దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆరాధనలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధనకు వచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దినం వెంబడి దినం కృపతో దేవుడు మన జీవితాలను కొనసాగింప చేస్తున్నాడు. ఆయన కొరకు ఘనమైన పాత్రలుగా మనల్ని వాడుకుంటున్నాడు. అంతేకాదు, ఆయన దర్శనమిచ్చి ఆయనే ఆ కార్యక్రమాల కొరకు మరి మనల్ని సన్నద్ధం చేసి కావలసిన వనరులు దయచేసి ఆ శక్తి సామర్థ్యం ఇచ్చి ఆయన కార్యాలను ఘనంగా జరిపించుకుంటున్నాడు. నిన్నటి దినము Global Women Prayer Warriors Summit ని ఘనమైన కార్యంగా దేవుడు జరిగించుకున్నాడు. అందును బట్టి దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అంతేకాదు, వచ్చి ఆశీర్వదించబడిన ప్రజలందరి మీదకి దేవుడు గొప్ప అభిషేకము అనుగ్రహింప చేయును కాక. ఆమేన్. గృహంలో ఉండి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా అదే ప్రతిఫలము దీవెన దేవుడు అనుగ్రహించును కాక. ఆమేన్. Hallelujah, hallelujah, hallelujah. I'm so excited. I'm so joyful, bubbling joy. నిన్నటి దినం నుంచి నాకు సాయిగా మరి ఎంత ఆనందం అంటే, మా అలసిపోయి వచ్చి కొంతసేపు సేద తీద్దామని కొంతసేపు పడుకున్నాను. పడుకొని నిద్ర లేచి అప్పటికి వర్షం సౌండ్ వినపడతా ఉంది. నా కిటికీలో నుంచి సౌండ్, చాలా పెద్ద వర్షం సౌండ్ వినపడతా ఉంది. అసలు నాకైతే పట్టరాని దుఃఖం వచ్చింది. దేవుని యొక్క కృపలు, దేవుని కార్యాలు మన ఎడల ఆయన చేస్తున్న అద్భుతాలు. Really it's he so wonderful God, so wonderful God, so gracious God. ఆయనే కార్యం జరిగించుకున్న దేవుడైంది ఇటు విధంగా మన ఘనమైన పాత్రలుగా మన టీం అంతటిని వాడుకుంటున్నాడు. దేవాది దేవునికి వినమ్రురాలునై ఆయన పాదాలు మొక్కుతూ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ సమూయేలు గ్రంథంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. దావీదు దేవుని మందసాన్ని తీసుకుని రావటానికి ప్రోద్బలం చేసి మొదటిసారి జరిగిన పొరపాటుని దిద్దుబాటు చేసుకొని ఇప్పుడు మరి అనేక మంది దైవజనులు మరి ఆ ఏఫోదు ధరించుకొని మేళాలు, తాళాలు, వాయిద్యాలతో ఒక సమూహంగా ఆ దేవుని యొక్క మందసాన్ని ఎలా తీసుకురావాలో ఆ పద్ధతిలో అక్కడ బలులు అర్పించుకుంటూ తీసుకొస్తున్నాడు. ఆ తీసుకొచ్చిన సందర్భంలో దావీదు వేసుకున్న ఆ బట్టల గురించి కూడా ఇక్కడ రాయబడింది. 2 సమూయేలు 6:14. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. మరి దావీదు రాజు, రాజవస్త్రాలు ధరించి ఆయన కార్యక్రమాలు జరిగించాలి. కానీ ఆయన ఎలా ఎటువంటి మరి యొక్క వస్త్రము ధరించున్నాడంటే యాజకులు వేసుకున్న వస్త్రాన్ని ఆయన కూడా వేసుకున్నట్లుగా మనము చూడగలము. మొదటి దినవృత్తాంతములు 15:27లో చూస్తే, దావీదును మందసము మోయు లేవీలందరూ పాఠకులను పాఠకుల పనికి విచారణకర్తయగు కెన్యాయును సన్నపు నారతో నేయబడిన వస్త్రములు ధరించుకుని ఉండిరి. దావీదు సన్నపు నారతో నేయబడిన ఏఫోదును ధరించి ఉండెను. అంటే అతను ఆ డిఫరెన్స్ తీసివేసి దేవుని సన్నిధిలో రాజు, సామాన్యుడు, యాజకుడు ఈ డిఫరెన్సెస్ తీసివేసి ఆయన కూడా సామాన్యుడుగా తను తాను తగ్గించుకొని ఆ దేవుని సన్నిధిలో సమర్పణ చేసుకుంటున్నాడు. ఆ దినం ఆయన ఏఫోదు ధరించటానికి కారణం ఏంటంటే, నేను రాజునైనా కూడా దేవుని ముందు నేను సామాన్యుడినే, అందరితో పాటు నేను సమానుడినే అని ఆ భావన ప్రజలలో కల్పించటానికి, దేవుని సన్నిధిలో తను తాను తగ్గించుకోవటానికి ఆ యొక్క ఏఫోదును ఆయన ధరించి ఉన్నాడు కదా. మనము ఒక స్టేటస్ లో ఉన్న తర్వాత ఆ స్టేటస్ దిగి కిందకు రావాలంటే చాలా కష్టం అండి. చాలా చాలా కష్టమైన పని. మన యొక్క ఆ యొక్క అహము, లేకుంటే మనకు సంబంధించిన డిగ్నిటీ, మనకు సంబంధించినటువంటి ఆ కలిగిన గొప్పతనము, ఈ ఘనతను పక్కన పెట్టి ఒక సామాన్య స్థితికి డౌన్ టు the earth లాగా రావటం చాలా కష్టమైన పని. కానీ దావీదు దేవుని సన్నిధిలో తన్ను తానుగా ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే సామాన్యుడిలాగా అందరితో కలిసిపోయి యెహోవా సన్నిధిని శక్తి కొలది నాట్యమాడుచుండెను. హల్లెలూయా. దేవునిని ఆరాధించువారు పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణంగా వివేకముతో తమ సమస్తాన్ని పెట్టి దేవునిని ఆరాధించాలని దేవుడు కోరుకున్న విధంగా శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ప్రతి ఉదయకాలం కూడా యెహోవా పరిశుద్ధుడు చెప్పేటప్పుడు ఇలాగున పై పైన కాదు కానీ మనలోంచి శక్తి అంతటితో మనం పరిశుద్ధుడు అని చెప్పగలగాలి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మన లోపల నుంచి శక్తి తీసుకొని చెప్పినప్పుడు మనలో ఒక అభిషేకము, ఒక మంట, అగ్ని బయలు వెళ్తదండి. ఇక్కడ దావీదు కూడా దేవుని సన్నిధిలో శక్తి కొలది నాట్యమాడుచుండెను. అసలు నాట్యమాడటం ఏంటి అంటే ఏదైనా సరే ఒక సందర్భము, ఒక సంతోషకరమైన సందర్భం వచ్చినప్పుడు మనం చూస్తాం, పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు ఏదైనా మరి ఎగ్జామ్ లో పాస్ అయిన చిన్నప్పుడు వాళ్ళు ప్రోగ్రెస్ కార్డు తీసుకొచ్చి ఇచ్చి దాంట్లో వారికి మంచి మంచి మార్క్స్ వచ్చినప్పుడు, లేకుంటే వాళ్ళకి ఏదైనా స్కూల్లో ప్రైజెస్ ఇచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఎట్టి విధంగా గంతులు వేస్తూ మరి అంటే వారి యొక్క వారు పొందుకున్నటువంటి ఆ విజయాన్ని ఎట్టి విధంగా ప్రదర్శిస్తారు. అట్టి విధంగా ఒక చిన్న పిల్లవాడిలాగా మారిపోయాడండి. ఒక గొప్ప కార్యం చేసినప్పుడు కదా పిల్లలు గెంతులు ఎత్తుతారు, నాట్యం ఆడుతారు కదా. అట్టి విధంగా దేవుని సన్నిధిలో ఆ యొక్క మందసం ఆయన దేవుని సన్నిధి, దేవుని ఆ సన్నిధిని ఆ దావీదు పురలోకి తీసుకుని వచ్చుట కూడా ఆయనకు అదంతా గొప్ప విజయంగా, గొప్ప మరి దేవుని కొరకైన కార్యంగా ఆయన భావిస్తా ఉన్నాడు. ఆయన హృదయం అంతా సంతోషంతో నిండిపోయింది, ఉప్పొంగి పొర్లుతా ఉంది. ఇక ఆయన సన్నిధిలో ఆయన శక్తి కొలది నాట్యం ఆడుచున్నాడంట. హల్లెలూయా. ఇవాళ రేపు కూడా మనం చూస్తాం, ఏదన్నా ప్రొఫెషన్ తీసేటప్పుడు నాట్యం ఆడుకుంటా, పెళ్లిళ్ళప్పుడు నాట్యం ఆడుకుంటా అందరూ కూడా మరి ప్రొఫెషన్ వెళ్తా ఉంటారు కదా, గుంపు గుంపు ప్రజలు. అంటే ఆయన ఒంటరిగా అక్కడ నాట్యం ఆడలేదండి, అక్కడ ఉన్నటువంటి వారందరితో కలిసి, మా ఇతర పురుషులతో కలిసి అందరు అక్కడ ఆరాధిస్తున్న ఆ యొక్క మందసం తీసినట్టు చాలా మంది వెళ్ళారు. ఆ ప్రజలందరితో కలిసి ఆయన అక్కడ ఆయన ఒక్కడిగా చేయట్లేదు కానీ అందరితో కలిసిపోయి దేవుని ఆరాధిస్తా ఉన్నారు. ఒక గొప్ప భారీ ఊరేగింపులాగా, ఒక కవాతులాగా మరి ఆ దినమున ఆ కార్యము అతను చేస్తా ఉన్నాడు. చూడండి కదా, దేవునిని ఆరాధించటానికి ఆయన తన స్టేటస్ మర్చిపోయాడు. కనీసం అసలు అక్కడ నేను నాట్యం ఆడితే, అది వారితో కలిసి నేను నాట్యం ఆడితే నేను సామాన్యుడిని అయిపోతాను కూడా ఆయన భావించలేదు. దేవుని సన్నిధిలో తను ఎంతగా తగ్గించుకోవాలో అట్టి విధంగా తగ్గించుకొని మరి ఆయన నాట్యం ఆడుతా ఉన్నాడు. నీవు నేను కూడా దేవుని సన్నిధికి వచ్చినాక పరవశులు అయిపోవాలండి. అప్పటి వరకు కూడా మన బాధలు, మన కష్టాలు, మన కన్నీళ్లు, ఇంకా మనకి ఇంకెటువంటి ఆలోచనలు, తలంపులు ఏమున్నా కూడా అవన్నీ పక్కన పెట్టి ఆయన సన్నిధికి వచ్చాం. ఈ 5 గంటల సమయంలో 5 to 5 వరకు మన ఆత్మీయ స్థితి వేరే ఉండాలి. 5 to 5 కి మన హృదయంలో ఒక గొప్ప ఉద్యమం రావాలి. దేవుని మీద ప్రేమ ఉప్పొంగి పొరలాలి. నాకైతే I feel that every day ఆ భావోద్వేగము, ఆ దేవుని మీద ప్రేమ, అభిషేకపు ఆత్మ ఉదయకాలము 5 అవుతుందంటే నా హృదయంలోకి, నా శరీరంలోకి ఒక గొప్ప శక్తి, గొప్ప ప్రభావం నా మీదకి వచ్చినట్లుగా నేను ఫీల్ అవుతానండి. 5 గంటల ముందు నా ముఖానికి 5 గంటల సమయంలో ఈయన దేవుని సన్నిధిలో కూర్చొని అసలు నా ముఖం ఎంత ఆనందంతో సంతోషంతో నిండిపోద్దో చెప్పొద్దు. Really I feel the presence of the Lord. ఆయన సన్నిధిలో ఆయన సేవించుట ఎంత గొప్ప భాగ్యమో. హల్లెలూయా. హృదయపూర్వకమైన ఆరాధనతో దేవుని మందస్సాన్ని మరి ఆయన తీసుకొస్తున్నట్లుగా మనము చూడగలము. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగున దావీదును ఇశ్రాయేలులందరూ ఆర్భాటముతోను బాకా నాదములతోను యెహోవా మందసమును తీసుకుని వచ్చిరి. ఇలాగున వాళ్ళు ఎలా చేశారంట, ఎంత ఆర్భాటం చేశారంటే కొమ్ములు తో బూరలు ఊదుతున్నారంట, తాళాలు కొడుతున్నారట, స్వరమండలముల సితారాలు వాయిస్తున్నారంట. యెహోవా నిబంధన మందసమును అట్టి విధంగా తీసుకుని వచ్చారంట. అసలు ఎందుకు వీళ్ళకి ఇంత ఉత్సాహం, ఇంత ఎగ్జైట్మెంట్ ఎందుకు జరిగిందంటే, అది ఎన్నో సంవత్సరాల నుంచి అసలు వీళ్ళ మధ్య లేకుండా ఉన్నది కదా. అందును బట్టి ఎక్కడో ఉండిపోయిన మందసాన్ని వారి యొద్ద అంటే పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందుకున్నప్పుడు కలిగిన ఆనందం అది. వాళ్ళు ఎంతో ఎగ్జైట్ అయిపోతూ అసలు ఆ చెప్పలేని ఉత్సాహంతో ఉన్నారు. దేవుని మందసాన్ని తీసుకు అందరూ ఏక మనసు వచ్చేసింది, ఏక ఆత్మ వచ్చేసింది. అందరూ కలిసి దేవుని ప్రైజ్ చేస్తూ ఆ యొక్క తాళ మేళ వాయిద్యాలతో మరి ఆ దేవుని సన్నిధిలో పరవశించిపోతూ వాళ్ళు ఆ మందసాన్ని పోగొట్టుకున్న దాన్ని దేవుని సన్నిధి, ఆ మహిమ, ఆ మహిమాన్వితమైన దేవుని సన్నిధిని పొందుకుంటూ ఆ యొక్క దావీదు పురంలోకి దాన్ని తీసుకుని వస్తా ఉన్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడంట, మరలా అక్కడ బలులు, సమాధాన బలులు, మరి ఇంకా వచ్చిన తర్వాత కూడా మరి ఆయన అనేకమైనటువంటి బలులు అర్పించాడంట. దావీదు దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిని అర్పించెను. ఆ దావీదు ఏర్పరిచిన గుడారం మధ్యను యెహోవా మందసమును తీసుకుని వచ్చి దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమును నుంచగా, మరి ఇటు విధంగా మరి యొక్క మందసానికి దేవుడు మరి దావీదు ఒక స్థలాన్ని ఏర్పరిచాడు. అక్కడ తీసుకుని వచ్చి అక్కడ ఆ మందసాన్ని మరి ప్రతిష్ఠించారు వాళ్ళు. యెహోవా మందసము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయిచు నాట్యమాడుచునున్న దావీదును కనుగొని తన మనస్సులో అతని హీనపరచెను. చూడండి, ఎంతగా మరి ఆయన దేవుని సన్నిధిలో తను తాను మరిచిపోయి పరవశుడైపోయి దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ ఆయన ఆరాధిస్తా ఉంటే అసలు ఆ సమయంలో దావీదుకి అసలు ఏమీ గుర్తొచ్చుండకపోవచ్చు. దేవుడు ఆయనే, ఆయన కళ్ళెదుట దేవుడు కనపడుతున్నాడు. ఈయన హృదయము మరి ఆ ఉప్పొంగిపోతా ఉంది ఆయన సన్నిధితోటి. ఇంకా ఆయనకి ఏమి అసలు స్పృహ కూడా లేకుండా ఉండొచ్చు, దేవుడు ఆయనే ఉన్నట్లుగా ఉండి ఉండొచ్చు. ఆ దృశ్యాన్ని ఈమె మరి హీనపరిచిందంట తన హృదయంలో కదా. దేవుని కొరకు కొన్నిసార్లు మనం నడిచే జీవితము ఎదుటి వారికి ఎంతో బుద్ధిహీనంగా, అదేదో మనం చేయకూడని కార్యంగా చేస్తున్నట్లుగా ప్రజలు భావించవచ్చు దేవుని కొరకు మనం జీవిస్తా ఉంటే. కానీ ఇక్కడ అది లోకానుసారమైన ఆలోచనలతో చూసే వాళ్ళ దృష్టికి అలా ఉంటది. కానీ ఆత్మతో నింపబడిన వారికేమో పరవశులై ఉంటారు, ఆత్మ పొందుకోని వారికేమో అదొక వెర్రితనంగా పిచ్చి పనిలాగుంటది. సంఘంలో కూడా ఎవరికి మీదకైనా ఆత్మ వస్తే ఇదే పరిస్థితి ఉంటదండి. మరి హెబ్రోన్ సంఘాలు అయితే ఎవరికైనా ఆత్మ వచ్చి వారు దేవుని సన్నిధిలో చప్పట్లు కొడుతూ నాట్యమాడుతుంటే వాళ్ళు అణిచివేస్తారు, గద్దిస్తారు వాళ్ళని. ఇటు విధంగా మరి దేవుని సన్నిధిలో పరవశుడై నాట్యమాడుతున్న దావీదును కూడా భార్య సౌలు కుమార్తె మీకాలు కిటికీలో నుంచి చూచి అతన్ని తన మనస్సులో అతన్ని హీనపరచెను. మరి ఆమె హృదయం అంతా కూడా అతని మీద వ్యతిరేకతతో నిండిపోయింది. ఒకప్పుడు ఎంతో ప్రేమించిన వ్యక్తి ఇప్పుడు దేవునిని ఆరాధిస్తున్నటువంటి యొక్క దావీదుని ఆమె హీనపరుస్తా ఉంది. దహన బలులు సమాధాన బలులు అర్పించుట చాలించిన తర్వాత సైన్యములకు అధిపతికి యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించి మందిరంలో ఆయన ఏర్పరిచిన స్థలంలో మందసాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఇప్పుడు ఆయన ఆ బలులన్నీ అర్పించిన తర్వాత ప్రజలను ఆశీర్వదించాడంట. జనులను అంతవరకు ఆయనను వెంబడించి వచ్చిన ప్రతి ప్రజను ఆయన ఆశీర్వదించి ఇంకా ఏం చేశాడంటే సమూహముగా కూడిన ఇశ్రాయేలీయులకు స్త్రీ పురుషులకందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్ల అడవియు పంచి పెట్టిన తరువాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. అబ్బా, ఆయన ప్రజలను ఆశీర్వదించటమే కాదు, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్త్రీ పురుషులకందరికీ ఒక్కొక్కరికి కూడా, అంటే ఎవరు కూడా వచ్చిన ఎవరు కూడా ఒట్టి చేతులతో వెళ్లకుండా దేవుని యొక్క ఆశీర్వాదంతో తిరిగి వెళతా ఉన్నారు. ఆ దినము కొరకైన ఆహారం, వారు తినే ఆహారం రొట్టె కదా, ఒక రొట్టె, భక్ష్యము, ద్రాక్ష పండ్ల అడయు, మరి అవన్నీ కూడా అందరికీ పంచి ఇచ్చాడంట. అంటే ఆయన ఒక్కడే ఇవ్వకపోవచ్చు, ఆ సేవకులందరికీ ఆజ్ఞాపిస్తే వారందరికీ పంచి పెట్టు, కానీ ఏ ఒక్కరు కూడా తక్కువ కాకుండా అందరికీ సమానంగా పంచి పెట్టాడు. హల్లెలూయా. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీన స్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్టుగా ఇశ్రాయేలుకు రాజు అయిన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనపడితివని అపహాస్యము చేసినందున. అబ్బా, ఈమె చూడండి ఎంత ఘోరమైన ప్రవర్తన చేస్తా ఉందో చూడండి. హృదయంలో హీనపరిచింది, ఓకే, అంతటితో ఆగిపోవాల్సి ఉండే. అది ఆమెకు దేవుడికే తెలుసు. ఆమె హృదయంలో ఉన్న భావన ఏంటో, ఉద్దేశం ఏంటో దేవునికి ఆమెకే తెలుసు. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా అతన్ని మాటలతో దాడి చేస్తా ఉంది. వ్యర్థుడొకడు తన బట్టలను తీసివేసినట్టుగా హీన స్థితి గల పనికత్తెల చూచుచుండగా, అంటే పనికత్తెలు అంత హీనమైన వాళ్ళ కదా. మానవులు ఎంత బుద్ధిహీనులండి. వారి యొక్క పనిని బట్టి, వారున్న ఆ యొక్క చిన్న స్టేటస్ ని బట్టి ఎట్లా తృణీకారం చేస్తారో చూడండి. పనికత్తులు, హీన స్థితి గల పనికత్తులంట. పనికత్తులంటే అంత హీన స్థితి కలిగిన వారని ఆమె దృష్టిలో, అంటే ఆమె రాజు కుమార్తెగా పెరిగింది గనక, రాజు సౌలు రాజు కాకముందు అతను కూడా సామాన్యమైన కుటుంబమే కదా, ఆమె కూడా అట్టి విధంగానే ఉండేది. కానీ ఇప్పుడు స్థితి హెచ్చయ్యేటప్పటికి ఆమె ఎదుటి వారు ఆమె కంటికి ఎంత హీనంగా కనపడుతున్నారో చూడండి. సాధారణంగా మానవులు వారి స్థితి ప్రారంభంలో చాలా దీన స్థితి, చాలా లేమి స్థితి, చాలా భయంకరమైన స్థితిలో ఉన్నవారు దేవుడు దీవించి ఒక హెచ్చైన స్థితికి వచ్చినాక వారు ఎక్కడ నుంచి బయలుదేరి వచ్చారో, ఏ స్థితి నుంచి తమ యాత్ర ప్రారంభించారో మర్చిపోతారండి. ఇప్పుడు వారున్న స్టేటస్ లో డాబుగా డంబంగా మరి ప్రవర్తిస్తారు, కానీ ఎక్కడి నుంచి ప్రారంభించారో మర్చిపోతున్నారు. క్రైస్తవులు అనేవారు ఒకప్పుడు వెలివేయబడిన స్థితి, తృణీకరించబడిన స్థితిని బట్టి నుంచి వారు వచ్చి, బ్రిటిష్ వాళ్ళు వచ్చి మరి చక్కని చదువులు చెప్పించి ఉద్యోగాలు ఇప్పించి ఇప్పుడు ఉన్నత స్థానాలకు వెళ్ళిపోతే వాళ్ళకి సాటి మానవులు, వారి కమ్యూనిటీకి సంబంధించిన సాటి వారు కూడా వాళ్ళకి కనపట్టలేదండి. ఎక్కడ నుంచి వారి మూలముందో, వారు ఎక్కడి నుంచి వారి ఆరిజిన్ ప్రారంభించబడిందో అది మర్చిపోయి ఈ దినమున్న డబ్బు, అధికారం, పలుకుబడిని బట్టి ఎంతో గర్వం వహిస్తా ఉన్నారు. మీకాలు కూడా అదే హృదయంతో ఉంది. ఆయనని మరి అపహాస్యం చేస్తుందట. ఇశ్రాయేలు రాజువైన నీవు ఇట్టి విధంగా బట్టలు తీసివేసి ఒక వ్యర్థుడులాగా నువ్వు దేవుని సన్నిధిలో ఆయన ఎంతో సంతోషంతో హృదయం కుమ్మరించుకొని అసలు ఆత్మలో పరవశుడైపోయి దేవుని మందసం వచ్చిందని ఆయన కేరింతలు కొడుతూ ఆ యొక్క మందసాన్ని తీసుకుని వచ్చి అందరినీ ఆశీర్వదించి తన కుటుంబాన్ని వారిని కూడా దీవిద్దామని వస్తే ఆమె చూడండి ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతుందో, అపహాస్యము చేసిందట.
అప్పుడు దావీదు అంటున్నాడు, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీయులను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను అలాగున చేసి తిని, యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని. ఎక్కడ నేను నాట్యమాడాను? దేవుని సన్నిధిలో నన్ను ఆ యొక్క గొర్రెల దొడ్డిలోంచి తీసిన ఆ దేవుని సన్నిధిలో, ఇంతగా నన్ను హెచ్చించిన దేవుని సన్నిధిలో నీ తండ్రి రాజ్యాన్ని తీసి నాకిచ్చి ఇశ్రాయేలు జనుల మీద నన్ను అధిపతిగా చేసిన, నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిలో నేను అలాగ చేశాను. ఆయన సన్నిధిలో నేను ఆటలాడాను. ఇంతకంటే మరి ఎక్కువై నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదునని మీకాలుతో అనెను అని అంటున్నాడు. ఓకే, నువ్వు నన్ను ఎంత హీనంగా ఉన్నాను అంటున్నావు కదా, పర్వాలేదు, వాళ్ళ దృష్టికి నేను హీనుడనైపోయినా పర్వాలేదు, నేను ఎంతగా తృణీకరింపబడినా పర్వాలేదు, నా దేవునికి నేను చేయవలసినది దానిని దేవుడు అంగీకరిస్తే చాలు, దేవుడు నన్ను ఘనపరిస్తే చాలు, మానవులు నన్ను తృణీకరించిన ఘనహీనుడిగా ఎంచినా కూడా నాకు పర్వాలేదు, నా దేవుడు నా యెహోవా నన్ను ఇట్టి విధంగా మరి తన యొక్క మరి రాజ్య సింహాసనం మీద నన్ను కూర్చోబెట్టాడే ఆ యెహోవా దేవాది దేవునికి సన్నిధిలో నేను ఎంతగా తగ్గించుకున్నానని నన్ను అపహాస్యం చేసిన మీ దృష్టికి నేను నీచుడనైనా తృణీకరింపబడినా పర్వాలేదు, నేను ఆయన దృష్టికి మనుషుల దృష్టికి కూడా నేను ఘనుడనవుతును కాక అని ఆయన మాట్లాడుతున్నాడు. చాలా సార్లు ఈ పరిచర్యలు వెళ్ళేటప్పుడు సేవకులైన మన మీద ఎన్నో దుమ్మెత్తి పోసే మరి మాటలు, మీరు నిజమైన సేవ చేస్తున్నారా, మీ దేవుడున్నాడా, మరి అలా ఇలా అని అనేకమైన సందర్భాల్లో మనం ఎదుర్కోలు పడాల్సి వస్తుంది కదా. పరిశుద్ధాలు మరి ఆ మాటలు, ఆ యొక్క మరి ఆ దుర్భాషతో కూడిన మాటలు అనేకమైన మనం వినాల్సి వస్తుంది. కానీ ఎవరి కొరకు మనం జీవిస్తున్నాము? మన కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన ప్రాణ ప్రియుడైన యేసయ్య కొరకు మనం జీవిస్తా ఉన్నాం. వాళ్ళు ఎవరు ఎన్ని విధాలుగా తూలనాడినా, తృణీకరించినా, మన సేవను వేలెత్తి చూపించినా మనమేంటో దేవునికి తెలుసు. ఆయన సన్నిధిలో మనం ఎలాగున ఆయన కొరకు సమర్పించుకుని జీవిస్తున్నామో మనకు తెలుసు. ఈ మాటలన్నిటికీ దేవుడు మరి తీర్పు తీరుస్తాడు. యెహోవా గమోల ప్రతీకారము చేయు దేవుడు, యెహోవా గమోలలో ప్రతిఫలము దయచే దేవుడు కూడా. 6:23లో మరణము వరకు సౌలు కుమార్తె మీకాలు పిల్లలను కనకయుండెను. అయిపోయింది ఆ చాప్టర్, అందరితో క్లోజ్ అయిపోయింది.
జీవ మరణములు నాలుక వశము. ఏమి విత్తుతున్నావు నీ నాలుకతో? మంచి విత్తుతున్నావా? శ్రేష్టమైన వాటిని విత్తుతున్నావా? మరి మేలుకరమైనది విత్తుతున్నావా? ఏమి విత్తుతున్నావు? నువ్వు విత్తేదాన్నే, ఆ నోటితో విత్తేదాన్నే ఆ పంటను నువ్వు కోసుకుంటావు. ఎల్లప్పుడూ కూడా పాజిటివ్నెస్ ను విత్తాలండి, బ్లెస్సింగ్స్ ను విత్తాలండి, ఆశీర్వాదాలు మనం విత్తాలి, మేలుకరమైన మాటలు, క్షేమాభివృద్ధి కలిగిన మాటలు, ఈ మాటలు మనం విత్తాలి. కానీ ఏ నెగిటివిటీ కూడా మనలో ఉండకూడదు. అది నెగిటివ్ పరిస్థితి అయినా కూడా we should not speak the negative things. మన హృదయంలో కినుక కలిగినా కూడా అదంతటితోనే ఆగిపోవాలి. ఆ హృదయంలోంచి అక్కడే పరివర్తన కలగాలి. మాట రూపకంగా అది బయటికి రాకూడదు. మన నాలుకలోంచి అది బయటికి వచ్చిందా, అబ్బా మీరు ఆశీర్వాదానికి వారసులు గనక మరి మీరేం చేయాలి? కీడుకు ప్రతి కీడు చేయక ఆశీర్వదించుడి. ప్రజలను ఆశీర్వదించే పనే మనం చేయాలి, దీవించే పనే మనం చేయాలి, మేలుకరమైన మాటలే మనం పలకాలి. కానీ మన నోట వ్యతిరేకమైన మాటలు, ఎదుటి వారిని కించపరిచే మాటలు, ఎదుటి వారిని ఘనహీనులుగా చేసే మాటలు మన నోటి నుంచి రాకూడదండి. మన జీవితంలో కూడా మనము ఈ కుటుంబ యాత్రలో కూడా ఒకరినొకరిని మరి ఘనపరచుకోవటానికి దేవుడు కృప దయచేయును కాక. చాలా కుటుంబాలలో ఒకరినొకరు ఎంతో తృణీకరించుకుంటారు, ఎంతగానో ఘనహీనులుగా మాట్లాడతారు, నేనే గొప్ప ఎదుటి వారు తక్కువ అన్నట్లుగా బిహేవ్ చేస్తా ఉంటారు. కాదండి, మరి ఆ మాటలు, మన లోపల నుంచి వచ్చే మాటలు ఎంతో పవర్ఫుల్ అండి. మన నోటికి ఎంత శక్తి ఉందంటే దేవుడు కలుగును గాక అని ఆ దినము ఆ యొక్క వెలుగును చీకటిని వేరుపరిచినప్పుడు ఆయన ఎటువంటి శక్తితో ఆ మా మాట పలికినప్పుడు ఆ యొక్క చీకటి వెలుగు వేరుపరచబడినాయో, ఆ సృష్టి యావత్తు కూడా ఆయన మహత్తు గల మాట చేత ఎలాగున నిర్మించబడిందో, మనం మాట్లాడే మాటలు కూడా it will build, it will do the things. మనం పలికే మాటలు కలుగును గాక, let it be done, let it be happen. మనం పలుకుతున్న మాటలు, మనం చేస్తున్న ప్రార్థనలు, ఎవరి మీదైనా మనం పలికే మాటలు అవి నిశ్చయంగా నెరవేర్చబడతాయండి. ఎందుకంటే మన నాలుక మీద ఆయన బీజాక్షరం, ఆయన యొక్క జీవవాక్యము మన నోటిలో మనం వల్లవేస్తున్నాం గనక మన నాలుక కూడా చాలా పవర్ఫుల్ అయిపోయింది. దేవుని నాలుక వలె దేవుడు పలికిన మాట, ఆయన స్వరంలోంచి, ఆ గంభీర స్వరంలోంచి వచ్చిన మాట ఎట్టి విధంగా ఆ కార్యము చేస్తా ఉందో, నీవు నేను కూడా ఆత్మ పునులమై ఇలాగున జీవిస్తున్న జీవితంలో మనం పలికే మాట కూడా చాలా అంటే చాలా విలువ ఉందండి. ఈ మాటలను, ఈ విలువైన మాటలను మనము మంచికి వినియోగిద్దాం, దీవెనకు వినియోగిద్దాం, ఆశీర్వాదానికి వినియోగిద్దాం, ఆదరణ కొరకు వినియోగిద్దాం. ఎక్కడ కూడా దీనికి సంబంధించిన ఆపోజిట్ వర్డ్స్ ఏది ఉన్నాయో అది ఏది కూడా మన నాలుక మీద ఉండకుండును గాక. ఆయాసం మనకు వచ్చిందా నోరు మూసుకుందాం, దేవుని యొద్ద కూర్చొని ఆయాసం తొలగేంత వరకు మన హృదయాలను మనం సమ్మతి పరచుకుందాం. అంతేగాని ఈ ఆయాసంలోంచి గబగబ గబ మాట్లాడేసి ఎదుటి వారి మీద మనము శాపాలు పెట్టేవారిగా ఉండకుందుము కాక. ఇక్కడ మీకాలు తన నోటితో తన విత్తుకున్న దాన్ని ఇక్కడ పొందుకుంటా ఉన్నది. ఆమె అంత హీనంగా మాట్లాడింది, ఆమె జీవితము అంత హీనమైపోయింది. మనుష్యుడా, ఏమి విత్తుదువు దాన్ని కొయ్యుదువు. దేవుడు వెక్కిరింపబడడు. ఆయనను వెక్కిరించావా, ఆయన కార్యాలను వెక్కిరించావా, ఆయన కార్యాలను, ఆయన యొక్క సేవకులను తృణీకరించావా, ఘనహీనులుగా చేసావా, నువ్వేం చేసావో దాని ప్రతిఫలం నువ్వు పొందుకుంటావు. కనుక ఏమి విత్తుతున్నావో జాగ్రత్త. కనుక మంచిని మన నోటి ద్వారా విత్తుదాము, మంచి అనే ప్రతిఫలం మనం పొందుకుందాము. చూడండి, దావీదు దేవుని ఎంతగా ప్రేమించబట్టి అంతగా ఆయన సన్నిధిలో అంతగా తగ్గించుకొని మరి అటు విధంగా నాట్యమాడుతూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఆ బలులన్నీ అర్పించుకుంటూ రకరకాల బలులు అర్పించుకుంటూ ఆఖరికి వచ్చిన స్త్రీ పురుషులందరినీ ఆశీర్వదించి పంపించిన తర్వాత తన కుటుంబం దగ్గరకు వచ్చాడు. ఈ సేవా పరిచర్యలో కూడా ముందు ప్రజల పరిచర్య మనం చేయాలి, తర్వాత మన కుటుంబ పరిచర్యలు మనం చేసుకోవాలి. ఇది మనం నేర్చుకున్న వారమై, మన నోటిని కాచుకున్న వారమై, నిరంతరము పాజిటివ్నెస్ తో నిండిన వారమై దేవుని కొరకు జీవించటానికి ఆ దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటూ అనేక మందికి ఆశీర్వాదాలు పంచిపెడుతూ ముందుకు కొనసాగటానికి దేవుడు తన కృప మనకు దయచేయును.